వీరు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం మహిమలూరు గ్రామంలో జన్మించారు మహిమలేరులో ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్య తర్వాత నెల్లూరు కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యాభ్యాసం చేసి అనంతరం జోన్టీలో బీటెక్ హైదరాబాద్ గుర్తు చేశారు ప్రస్తుతం ప్రతిష్టాపమైనకల్ సొసైటీ అండ్ ఇండియా అధ్యక్షులుగా ఉన్నారు గతంలో డిఆర్ చైర్మన్ గారు రక్షణ పరిశోధన విభాగానికి కార్యదర్శిగాను భారత రక్షణ మంత్రికి శాస్త్రీయ సలహాదారుని గాను పనిచేశారు అన్ని ఇచ్చింది ఈ దేశమే మనకు అన్ని ఇచ్చింది దేశానికి మనం ఏమిచ్చినాము దేశానికి మనం ఏమిచ్చినాము ఈ దేశమే మనకు అన్ని ఇచ్చింది దేశానికి మనం ఏమిచ్చినాము దేశానికి మనం ఏమిచ్చినాము భరతమాతకు బిడ్డలెందరో ఉన్నారు ఆ మాత మెడలో హారాలు కొందరు గుండ్రా సతీష్ రెడ్డి ఒకరు కే అంకితం అతడు గుండ్రా సీష్ రెడ్డి వకరు దేశ సేవ అంకితం అతడు జయ హో ఓ సతీష్ రెడ్డి జనం కోసమే మన సతీ రెడ్డి జయ హో సతీష్ రెడ్డి జనం కోసమే మన సతీష్ రెడ్డి ఈ దేశమే మనకు అన్ని ఇచ్చింది దేశానికి మనం ఏమిచ్చినాము మహిమలూరు అని కుగ్రామముందు రంగమ్మ సీత రామిరెడ్డిలకు జన్మించినాడమ్మ మన సతీశన్న క్రమశిక్షణ కుమారు పేరు మన అన్న జన్మనిచ్చిన తల్లి ఇంజనీర్ ఇంజనీరయ్యాడు ఆ తల్లి కోసం జన్మనిచ్చిన తల్లి ఇంజనీర్ ఇంజనీరయ్యాడు ఆ తల్లి కోసం సైంటిస్ట్ అయ్యాడు దేశం కోసం జయహో మన సతీష్ రెడ్డి జనం కోసమే మన సతీష్ రెడ్డి జయహో ఓ సతీష్ రెడ్డి జనం కోసమే మన సతీష్ రెడ్డి ఈ దేశమే మనకు అన్ని ఇచ్చింది దేశానికి మనం ఏమిచ్చినాము దేశ రక్షణ కొరకు క్షిపణుల్ని సృష్టించి దేశాన్ని కాపాడి రక్షకుడు అయ్యాడు పగలు రాత్రి అని తేడాలు లేకుండా నిత్యము పరిశోధనల్లో మునిగాడు కోవిడ్ కాటుకు బలి అయిపోతున్న ప్రజల ప్రాణాలను కాపాడినాడు కోవిడ్ కాటుకు పోతున్న ప్రజల ప్రాణాలను కాపాడినాడు దేశ ప్రధాని చే పొందారు సాక్షాత్ దేశ ప్రధాని సార్ని అభినందించారు దేశ ప్రధాని చేందాడు జయహో ఓ సతీష్ రెడ్డి జనం కోసమే మన సతీష్ రెడ్డి జయహో కోసమే ఈ దేశమే మనకు అన్ని ఇచ్చింది జన్మనిచ్చిన ఊరి రూపురే మార్చ మాత్ర దత్తతకు తీసుకొని శ్రీమంతుడయ్యి ఆయన సినిమాలో శ్రీమంతుడు ఈ నిజంగా శ్రీమంతుడు మహేష్ బాబు సినిమాలో ఈ నిజంగా అయ్యాడు జన్మనిచ్చిన ఊరు రూపురేఖలు మార్చి దత్తతకు తీసుకుని శ్రీమంతుడయ్యే అభివృద్ధి ఇరుగని ఆ చిన్న గ్రామాన్ని అద్భుతంగా మార్చి ఆదర్శమైనాడు భార్య పద్మావతి సహకారమెంతో అనుష్ల సేవ గుణంతు భార్య పద్మావతి సహకారనిష్ సేవాణం తనాన్న సీనన్న ప్రోత్సాహమి జయ హో ఓ సతీష్ రెడ్డి జనం కోసమే మన సతీష్ రెడ్డి जय हो, हो सतीश रेड्डी जनम कोसमें मन ई देश